హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా welcome back to our channel me simply Manju's life. చాలా రోజుల తర్వాత వర్షాలు పడినాయి కదా, ఇంకా అవి కొంచెం తగ్గినాయి అని సైట్లోకి వెళ్ళాం అనమాట. ఇంకా చూడాలి, అడవిలాగా అయిపోయింది, ఫుల్గా వచ్చినాయి పిచ్చి మొక్కలన్నీ. ఇవైతే మరీ పెద్ద పెద్దగాను, అవి పేరు నాకు తెలియదు కానీ అసలు ఎంత అల్లుకుపోయినాయి అంటే కలుపు మొక్కలు మొత్తం పాకేసినాయి అన్నమాట. అసలు మా వల్ల కాలేదు, కొంచెం తీసేసరికి ఇంకా మా పని అయితే అయిపోయింది. తర్వాత వేరే మేస్త్రి గారు ఉన్నారు కదా, ఆయనతో చెప్పా అనమాట, ఇదంతా ఒక ఎవరినైనా ఒక అమ్మాయినో లేకపోతే ఎవరినన్నా పెట్టి మొత్తం నీట్గా తీపిచ్చమని చెప్పాము. అదంతా చేయాలంటే మా వల్ల కాలేదన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇంటి దగ్గర కొంచెం పళ్ళు ఉండటం వల్ల కూడా మేము వెళ్ళలేకపోతున్నాము ఎక్కువ సార్లు. సో అందుకోసం కూడా లేట్ అవుతుంది. ఈ లేట్లో ఏమవుతుందంటే ఈ కలుపు అంతా బాగా పెరిగిపోయిందనమాట. కొన్ని రోజులు పట్టిద్ది మళ్ళీ మేము కంటిన్యూస్గా వెళ్ళడానికి. సో అందుకోసమని ఒక ఎవరినైనా పెట్టి కలుపు తీపిచ్చమని చెప్పాను అనమాట.
అయిపోయింది కదా చెప్పు.
చూసారు కదా ఎంత పెద్ద పెద్ద మట్టల్లాగా ఎలా అంటే పాకిపోయినాయి అన్నమాట. ఒక్క ఒక్క ఏమంటారు మొదల దగ్గర పీకితే అది చాలా వెడల్పు వస్తుంది, అంత పాకినాయి ఒక్కొక్క మొక్కలు. ఇవి గణుపుకి బోల్డని బోల్డని గింజలు ఉంటాయంటండి ఈ కలుపుకి.
ఇలా పాకే వరకు ఉంటే ఇంకా స్ప్రెడ్ అయిపోతాయంట. అలా కాకుండా మొక్క దశలో ఉన్నప్పుడే ఆ కలుపంతా పీకేయాలంట. ఏ కలుపు మందులకు కానీ దేనికి అది లొంగదంట అస్సలు. వస్తూనే వస్తూనే ఉంటుందంట. ఇది కొత్తగా వచ్చిన కలుపు, ఎందుకంటే మా మట్టిలో ఇలాంటిది లేదనమాట. మేము ఎప్పుడైతే ఈ మట్టి పోపిచ్చాం కదా సైట్లో, ఆ మట్టికి ఇవి వచ్చేసినాయి అనమాట. ఈ కలుపు జాతి మొక్కలు బాగా అసలు సైట్ అంతా స్ప్రెడ్ అయిపోయినాయి. మేము మట్టి ఎక్కడెక్కడైతే పోపిచ్చామో ఇంకా ఆ మట్టి దగ్గర అంతా ఇలాంటి కలిపే వచ్చిందనమాట. అది మధ్య మధ్యలో పీకేటప్పుడు తెగిపోతుంది. సో అలాంటప్పుడు గింజలు పడి ఇంకా ఎక్కువ ఎక్కువ వస్తాయంట. మట్టి బాగానే ఉంది కానీ ఈ కలుపు మాత్రం విపరీతంగా వస్తుందండి. అసలు మొక్కల కన్నా కలుపు ఎక్కువైపోయింది. వాటికి ఉన్న బలమంతా అదే తినేసిందేమో మేము రాకపోయేసరికి అనిపించింది. ఇదిగో చూడండి ఎంత పెద్దగా ఉందో.
చూసారా ఎంత ఎంత వచ్చినాయో కలుపు.
ఎప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసే వంశీయే అసలు తీయలేకపోయాడండి. ఎందుకంటే వేడిగా ఒకటి ఉంది, పైగా ఉక్క పోసేస్తుంది అనమాట బాగా. ఇద్దరం చెమటలతో తడిసిపోయాము కొంచెం సేపు తీసేసరికి. ఇంకా వంశీకి కూడా వల్ల కాలేదన్నమాట. ఇంకా తనే అన్నాడు, మామూలుగా అయితే మనం రోజు తీసేద్దాంలే అంటాడు, అలాంటిది అమ్మో అన్నాడు అనమాట. ఇంకా ఇద్దరం ఒక గంట గంటన్నర అయితే తీయగలిగాము కానీ అంతకన్నా ఎక్కువసేపు తీయలేకపోయాము. సరే అని చెప్పి ఇంకా చెప్పాం కదా మేస్త్రి గారికి వేరే వాళ్ళని పెట్టమని. సో ఇంకా చూసారా ఎంత పెద్ద ఇదైందో. ఒక కొంచెం ఎంతో తీయలేదు, కొంచెం తీస్తేనే ఇంత పెద్ద కుప్ప వచ్చిందనమాట.
ఇదంతా ఇక్కడ వచ్చిన కలుపు ఇక్కడ అంత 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 పాకిపోయింది.
అమ్మో నా వల్ల కాదు అని చెప్పి ఇంకా వంశీ అయితే ఓ చైర్ వేసుకొని కూర్చుని పోయాడు. అంత టైర్డ్ అయిపోయా అనమాట కొంచెం సేపు తీసేసరికి అని. ఇది చూసారా, మొదలు దగ్గర పూసిందండి గులాబీ, ఎంత బాగుందో క్యూట్గా, చిన్నగా ఉంది కానీ క్యూట్గా ఉంది. ఇంక ఇక్కడ దొండ పాదు పెట్టానులే, అంతకుముందు వీడియోలో చూపించాను.
ఇది లాస్ట్లో నేను పెట్టా దొండ మొక్క. ఇదిగోండి చూడండి ఎలా అయిందో, చక్కగా పాకుతుంది.
చిన్న చిన్న మొక్కలు వచ్చినాయని ఇంట్లో పెట్టాను తెచ్చి, అది బాగానే ఉంది.
ఏ
నేనైతే అది చచ్చిపోయిందేమో అనుకున్నా, ఎందుకంటే 15 డేస్ పైన అయిపోయింది కదా మేము వెళ్ళి. సో అందుకోసమని ఇంకా ఉండదేమో అనుకున్నా కానీ బాగానే వచ్చేసినాయి రెండు పాదులు కూడా. మల్లెపూలు కూడా పూస్తూనే ఉన్నాయి కొంచెం కొంచెం కొంచెం. అంటే చూడటం తప్ప కొయ్యటాలు లేవండి, ఎందుకంటే ఇప్పుడే కదా అవి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. సరేలే అని అలా ఉంచేసి ఆనందపడిపోతున్నాను అనమాట వాటిని చూసుకొని.
మొత్తానికి ఈ ఏరియా వరకు అయితే కొంచెం కొంచెం కలుపులు తీసేసాం అన్నమాట. తర్వాత ఈ 15 డేస్ తర్వాత ఇదిగోండి, ఇది మా సైట్ వ్యూ. అది మేము అది పెట్టించాం కదా, లాన్ పెట్టించాం కదా. లాన్ అయితే అసలు ఎంత హెల్దీగాను భలే ఉందండి. అసలు గ్రీన్ షేడ్లో భలే బాగా పెరిగిందండి లాను, చాలా బాగా వచ్చింది. 15 డేస్ తర్వాత చూసేసరికి అప్పటికి ఇప్పటికి తేడా తెలుస్తుంది కదా, భలే వచ్చిందని. సో ఇక్కడ వచ్చి నేను బత్తాయికాయ కోద్దామని ఒకటి బాగానే ఉన్నాయి, కానీ ఇంకా ఏంటో గ్రీన్ షేడ్లోనే ఉన్నాయి. అసలు అవి ఎలా ఉంటాయో లోపల ఇంతవరకు చూడలేదు. అంటే పల్ప్ ఎంతవరకు వచ్చింది ఏంటి అని చెప్పి వంశీకి ఒకటి కోసిచ్చా అనమాట.
బత్తాకాయ బత్తాకాయ.
దాని మీద కుస్తీ పడుతున్నాడు గట్టిగా ఉండేసరికి.
కత్తిర కత్తి అనిద్దా వచ్చిద్దా?
పైన అంతా బాగా హార్డ్గా ఉంది. సో పల్పు మాత్రం అసలు వచ్చిందా రాలేదా ఎలా ఉంది అనేసి చూద్దామని ఒలిసాం అన్నమాట. కానీ అంతగా ఏం రాలేదు, ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది, ఇప్పుడిప్పుడే రెడీ అవుతుంది.
కాయ బరువు లేదు.
నాకు తెలిసి జూలై ఆ టైంలో వస్తుందేమో ఈ బత్తాయి. సైజు మాత్రం బాగానే ఉన్నాయి, కాకపోతే ఇంకా పండాలన్నమాట. వాటికి ఏమంటారు, పక్వానికి వస్తాయి అంటారు కదా. ఇది చూసారా, కొన్ని కాయలు వదిలేసాం కదా మ్యాంగోస్, చక్కగా భలే భలే పండినాయి అండి. పైన చెట్టు మీద ఊరిస్తాయి కదా, దూరంగా ఉన్నాయి అందట్లేదు. సో వాటిని చూసి అబ్బా అనిపిస్తుంది, కానీ అవేమో అందట్లేదు, చాలా దూరంలో ఉన్నాయి. ఇది మాత్రం దగ్గరలోనే ఉందిలేండి, చిలక కొట్టిందనమాట జస్ట్ అప్పుడే. కాకపోతే నేను అప్పుడు వీడియో తీయలేకపోయాను. భలే ఉంది, కానీ నేను కోసాను అనమాట. ఎందుకు మళ్ళీ ఇంకా అక్కడ వదిలేయడం అనేసి కోసాను. అక్కడ కట్ చేసుకొని మిగిలిన భాగాన్ని అయితే వంశీ నేను తిన్నాం అన్నమాట.
ఇదిగో బాబు.
షర్ట్ మొత్తం మట్టి పడిపోయింది. పచ్చి తెస్తాను.
పచ్చగా ఉంది, లోపల చూడు ఎంత కలర్ ఉందో. అది ఎలా ఉంది?
ఒక 15 రోజులు ఉంటే
అయిద్దంటావా?
నీళ్ళు పెట్టాలి పచ్చడి బాగా.
అది చాలా తడిగా ఉంది అదంతా బాగా. కత్తితో కట్ చేయి, కత్తితో. బాగానే ఉందా? తడిగా జ్యూసీగా
ఇది ఎలా
పుల్లగా ఉందా? బాగానా? తీయటి కాదంటావా? ఏది
వస్తుందేమో.
వస్తుంది.
వస్తుంది. ఈ పులుపు పులుపు కదా అసలు బత్తాయికి.
బత్తాయి భలే పులుపేం కాదు కానీ యావరేజ్గా ఉంది. ఇంకా పల్పు ఊరాలన్నమాట బాగా. అంటే ఏమంటారు, వాటర్ ఎక్కువ రావాలి పల్పులో, అదొకటి. ఇంకా టైం పట్టిద్ది, 1 మంత్ అలా అయితే బాగానే ఉంటాయేమో అనుకుంటున్నా. ఇంక మ్యాంగో కోయడానికని మ్యాంగో కడిగి ఇచ్చాను.
పటాకు పట్టుకు వస్తారు.
ఇప్పుడు కత్తి అనమాట, కత్తి కడిగి తీసుకెళ్తున్నా. నీట్గా అక్కడ పక్షి తింది కదా, చిలక తింది కదా, సో అంతవరకు తీసేసి మిగిలింది తిందాంలే అని చెప్పి ఇంకా కత్తి కడిగి ఇచ్చాను అనమాట.
మీరు బ్యాచిలరా, మీ ఫ్యామిలీ ఉందా?
వంశీ పాపం కూర్చొని <laughs> బాగా అలసిపోయాడండి.
దగ్గర చూసుకుని జాగ్రత్తగా.
ఎంత తడిసిపోయాడండి, మొత్తం అలా అలా కారిపోతుంది అనమాట చెమటలు బాగా. ఇలా భలే కలర్ అనిపించింది. మ్యాంగో లోపల నుంచి కలర్ వస్తుందండి బయట కన్నా కూడా. టెంక్ దగ్గర బాగా కలర్ వచ్చింది, పైకి పండుతుంది అనమాట. ఎంతైనా రసం కదా, దానికి ఉన్న గుణం ఏంటంటే ఇలా గ్రీన్గా ఉంటే మాత్రం పుల్లగానే ఉంటుంది. నాకు తెలిసి ఇలా గ్రీన్గా ఉంటే పుల్లగానే ఉంటుందిలే అనుకున్నాను, కానీ పర్లేదు, పులుపు స్వీట్ కలిపి ఉందన్నమాట. చాలా బాగుంది. ఈలోపు మేస్త్రి గారు వచ్చారు. ఒకటి ఇది స్టూలు, అదేమంటారు ల్యాడర్ లాంటిది స్టూల్ ఉంటుంది కదా, అది వేసేసుకొని పైన పండి ఎలాడుతున్నాయని చెప్పా కదా, వాటి కోసం అయితే ట్రై చేశాడు కానీ పాపం అందలేదు ఆయనకు కూడా. చాలా ట్రై చేశాము, అస్సలు అందట్లేదు. ఆ కర్రకి దానికి చాలా గ్యాప్ ఉందన్నమాట. మిగిలిన ఒక 5-6 కాయలు ఉన్నాయి దాని చుట్టూ, వాటిని మాత్రం కోసారనమాట మేస్త్రి గారు.
బాగుంటుంది. మనకి అవర్ ప్యాలెస్ బాగానే ఉంటుందా? అవర్ ప్యాలెస్ బాగుంటుంది కదా ఫుడ్.
లిటిల్ విలేజ్ బాగుంటుంది.
లిటిల్ విలేజ్ వెళ్తుంది. లిటిల్ విలేజ్ వెనకాల అవర్ ప్యాలెస్ బాగుంటుంది. ఏ పండ్లు ఉండాలిగా ఒకటి.
అందట్లేదా? వద్దులేండి. ఈ కొమ్మకేం లేవంటారా?
పండుదా వచ్చేసారా?
అది కొట్టేసింది, సగం సగం కొట్టేసింది చూసారా?
ముడతలో
ఇగో చూడు.
ఏం కాదు, అవి తినొచ్చు మంచిది.
10 కాయలు వదిలేసాను, పండినట్టుగా ఉంటే.
గడ్డ వానకి బురద ఆరిద్దని ఆగా, లేకపోతే ఇయ్యాల
ఇది చూసారా, ఇక్కడ గ్రాస్ చూసారా ఎంత బాగా పెరిగిందంటే, దానికి చిన్న చిన్ని పూతల్లాగా కూడా వచ్చినాయి, అంత బాగా పెరిగిపోయిందనమాట. దీన్ని కట్ చేసేది ఏదో మిషన్ ఉంటుందండి, అదొకటి తీసుకుంటే సమానంగా కట్ చేయడానికి అలా బాగుంటుందన్నమాట. అసలు పరుపు కన్నా మెత్తగా భలే ఉంది అస్సలు. అది లాన్ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి ఒక చెట్టుకైతే ఎన్ని పూతలు వచ్చినాయి అంటే చెట్టు నిండా పూతలే అండి. అసలు ఎంత బాగా వచ్చిందో మామిడి పూత. ఇది పునాసకాయ చెట్టు అని ఇచ్చారు మరి అప్పుడు, అదేనేమో మేబీ ఆ మొక్క.
ఇది పునాసే అనుకుంటాం సి.
చెట్టు కాదు మొక్క ఇచ్చారు, ఇప్పుడు చెట్టు అయిందనమాట.
ఆ? మళ్ళీ
మొన్న కోసాకమ్మా.
పునాసకాయ అని చెప్పారు, అందుకే ఇంత పూతలు వస్తున్నాయేమో బాగా.
ఇన్ని పూతలు వచ్చినాయి కదా.
అసలు పైన అయితే చాలా బాగా వచ్చేసింది పూతలు.
పూత పిండి కూడా.
ఇగో ఇవన్నీ పిందులే వచ్చినాయి.
చిన్నదేగా అంటే ఈ పెద్ద చెట్లు అంత లేదులేండి, బాగానే అందుతాయి కోస్తే మాత్రం.
వస్తే బా.
కాయలు వచ్చినప్పుడు కోయడానికి ఈజీగానే ఉంటుంది.
ఎక్కడ నువ్వు బిజీ పర్సనే కదండి.
ఇది ఒక్క చెట్టు మాత్రం, అవి మాత్రం ఇబ్బందిగానే ఏదో అలా కోసేసామన్నమాట ఈసారికి. ఇంకా పెరిగితే మాత్రం చాలా కష్టం పైన కాయలు కోయడం అనేది.
Star fruit. ఇదిగో ఇదిగో స్టార్ ఫ్రూట్.
స్టార్ ఫ్రూట్ వచ్చింది అది.
చూసావా? స్టార్ లాగా వస్తుంది.
పోయి కరివేపాకు కింద పోయి
ఇక్కడ మళ్ళీ పుచ్చ మొక్క వచ్చింది.
వచ్చిందా?
కాలువ కడదాం అనగానే పుచ్చ మొక్కలు వస్తున్నాయి. ఇది పండిపోయింది.
అరే ఇది పనికిరాదు. ఇక్కడ వాసన వస్తుంది. నాటి చెట్టు నాటి చెట్టు ఎట్టగైనా ఇక్కడికి వస్తుంది అసలు.
సూపర్ స్మెల్. పోయి ఇంకొంచెం తీనా కరివేపాకు
3 రబ్బలు తీయ, 3 రబ్బలు
ఇదా
చాలు.
చాలా రెండు మూడు.
ఈ రోజుకైతే ఇంతేనండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. బాయ్.